పల్నాడు జిల్లా మాషర్ల నియోజకవర్గంలో కొనసాగుతున్న వరుస దాడులను అడ్డుకోవడానికి అదనపు బలగాలను మోహరిస్తున్నట్లు ఎస్పీ బిందు మాధవ్ తెలిపారు మాషర్లలోని అన్ని గ్రామాలకు పోలీసు బలగాలు చేరుకుని ప్రజలకు భద్రత కల్పిస్తాయని తెలిపారు పటిష్టమైన బందోబస్తు ఏర్పాట్లు చేయడం జరిగింది ఎవరైనా కానీ ఏ రకమైన అవాంఛనీయ సంఘటనలకి ప్రయత్నం చేసినా కానీ వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకుంటాము వాళ్ళని వెంటనే అరెస్ట్ చేయటం అట్లానే వాళ్ళ మీద ప్రివెంటివ్ డిటెన్షన్ కానీ పీడీ యాక్ట్ లేదా ఎక్స్టెన్మెంట్ ఇట్లాంటి కఠినమైన చర్యలు తీసుకోవడానికి కూడా ఆదేశాలు వచ్చాయి అన్ని చోట్ల బలగాలు మోహరించడం జరిగింది వాళ్ళందరూ కంటిన్యూస్ గా నిర్వహించి ఏ రకమైన అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కంప్లీట్ గా సిచ్యువేషన్ కంట్రోల్లోకి తీసుకుంటున్నారు ప్రజలు కూడా ఏ విధమైన భయాందోళనకి గురవాల్సిన అవసరం లేదు కంప్లీట్గా గా ఫోర్సెస్ అన్ని రీచ్ అయ్యాయి పొద్దున కల్లా ప్రతి చోట సిచువేషన్ కంట్రోల్లోకి వచ్చేస్తుంది